సందర్భంగా మా వేములవాడ శాసనసభ్యులు, ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి ఆది సీనన్న గారు పోరాటం చేసి ఈరోజు విజయాన్ని అందుకున్నారు. గత ప్రభుత్వంలో కొనసాగినటువంటి ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ బాబు గారు ఈరోజు ఇప్పుడు తీర్పు వచ్చింది హైకోర్టులో. వారు మా ఎమ్మెల్యే గారైనటువంటి ఆది శ్రీనివాస్ గారికి ఇరవై లక్షల నష్టపరిహారం చెల్లించాలని చెప్పి, మరియు కోర్టుకు ఐదు లక్షలు నష్టపరిహారం చెల్లించాలని చెప్పి రమేష్ బాబు గారికి చెంప మీద కొట్టినట్టు అయింది. ఇన్ని రోజులు ఏదో దొంగ సాకులు చెప్పుకుంటూ ఎమ్మెల్యేగా కొనసాగినటువంటి చెన్నమనేని రమేష్ బాబు కుటుంబానికి ఒక భంగపాటు. మేము గత నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ పాలిస్తున్నామని చెప్పి గర్వంగా చెప్పుకున్నటువంటి ఈ దొంగ దొరలు ఈరోజు ఓడిపోయారంటే కోర్టు ఎవరికి చుట్టం కాదు, చట్టాలు ఎవరికి చుట్టం కాదు. కాబట్టి వారు కూడా చట్టాన్ని అనుసరించి ఎప్పటికైనా నడుచుకోవాలని చెప్పి మేము ఈ కోనరావుపేట కాంగ్రెస్ పార్టీ మండల పక్షాన మేము వారిని హెచ్చరిస్తున్నాం. ఇన్ని రోజులు సర్వ కష్టాలు పెట్టి ఈరోజు భగవంతుడు చూసిండు, వారికి కష్టకాలం ఎదురైంది. వారు ఈ ప్రాంతం నుంచి తరిమి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఏం ముఖం పెట్టుకొని వస్తారని చెప్పి నేను రమేష్ బాబు గారిని గంట పదంగా నేను హెచ్చరిస్తున్నాను. అలాగే ఏదైతే ప్రజల పక్షాన నిలబడతామని చెప్పి దొంగ సాకులు చెప్పుకొని ఈ పదిహేను ఇరవై సంవత్సరాలు ప్రభుత్వంలో ఉండి ఎటువంటి కోనరావుపేటను సహాయ సహకారాలు చేయకుండా, అభివృద్ధిలో ముందంజ ముందటికి తీసుకోపోకుండా వెనుకకు నెట్టేసినటువంటి దొంగ దొర రమేష్ బాబు ఎలా మీరు గమనించాలి ప్రజలారా, కొంచెం అర్థం చేసుకోండి. మనకు సీనన్న గెలిచిన వెంటనే దాదాపు మన మండలానికి ఒక ఐదారు కోట్ల రూపాయలు మంజూరు చేసి, అలాగే చిరకాల వాంఛైనటువంటి మన ఆసుపత్రికి ఆసుపత్రికి మన అంబులెన్స్ ఇచ్చినటువంటి ఘనత మన సీనన్నకే దక్కుతుంది. కాబట్టి ఈరోజు సీనన్న గారు ఒక కోర్టు నుండి కేసులో గెలిచినందుకు వారికి మా యొక్క మండల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మేము చట్టాలను గౌరవిస్తాం.
జై కాంగ్రెస్,
ఇప్పటి వరకు జనాలను మభ్యపెట్టి జనాలకు తప్పుదోవ పట్టించినటువంటి వ్యక్తి ఇవాళ దొంగ రమేష్ బాబు, దొంగ దొర. ఖచ్చితంగా ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఈ సిరిసిల్ల ప్రాంతానికి, అలాగే వేములవాడ ప్రాంతానికి, నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినటువంటి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి రమేష్ బాబు గారు ఖచ్చితంగా ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము హెచ్చరిస్తూ కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్!